పెద్దకొరపాడు నియోజకవర్గంలో టీడీపీ నేత కంచెటి సాయి రెచ్చగొట్టే విధంగా వ్యవహరిస్తున్నారని పెద్దకొరపాడు వైసీపీ నాయకులు మండిపడ్డారు ఎమ్మెల్యే శంకర్రావుపై మీడియా సమావేశాలు పెట్టి బూతులు తిడుతూ పబ్బం గడుపుకుంటున్నారు సాయి అరాచకాలు అడ్డుకోవడం కోసం తాము రోడ్డు ఎక్కామంటున్నారు నియోజకవర్గంలో టీడీపీ వైసీపీ నేతలం సోదర భావంతో ఉంటామని కానీ ఈరోజు నియోజకవర్గంలో టీడీపీ నేత సాయి అల్లర్లు సృష్టిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు మీ అందరికీ మీకు మాకు మనందరికీ తెలిసింది వైసీపీ కార్యకర్తలుగా నాయకులుగా వివిధ హోదాల్లో ఉన్న వాళ్ళు కూడా ఎవరు ఎందుకు మాట్లాడలేదంటే గతంలో మీకు మాకు ఉన్న అవినాభావ సంబంధం వల్ల సర్దుకుంటారులే అనే ఉద్దేశంతో ఎవ్వరూ మాట్లాడుతున్నారు మాట్లాడకపోవటాన్ని తాతగాని తనంగానో తెలియనితనంగానో చూ చూడటం అలా అలా ఊహించుకొని మచ్చలేని నిష్కలంకుడు మంచి హృదయంతో అన్ని వర్గాలను కలుపుకుంటూ పోతూ ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి మన ఎమ్మెల్యే గారి నంబూరు శంకర్రావు గారిపై మీరు మాట్లాడిన మాట తీరు హేయంగా ఉంది ఇక్కడున్నటువంటి వైసీపీ శ్రేణులతో పాటు మీరున్నటువంటి మీ పార్టీ నాయకులు కూడా ఏంటి భాష దాని క్యారెక్టర్ ఏంటి ఇతను వల్గర్ భాష ఏంటి అతను నియోజకవర్గాన్ని అభివృద్ధి పనిచే అభివృద్ధి పదం నడిపిస్తున్నాడు ఈయన ఉన్నప్పుడు దేవుడు ఏం లేకపోతే దయ్యం ఈయన కాదంటే చెడ్డోడు ఈయనవునంటే మంచోడు అని మీ శ్రేణులు కూడా నిన్ను తిప్పుకుంటున్నాయి హృదయ కోరక నమస్కారాలు ఈరోజు ఈ సమావేశము గత వారం రోజుల నుంచి సాయిబాబు అనే వ్యక్తి మన ప్రీతమ నాయకులు నమూరు శంకర్రావు గారిని వ్యక్తిగత దోషులలో వ్యక్తిగతంగా ఎలా పడితే అలా రూతులుగా మాట్లాడే పరిస్థితి వచ్చింది అతను మళ్ళా ఈరోజు నేను ప్రశ్నిస్తాను నేను అడుగుతాను అనే విధంగా మాట్లాడే నువ్వు ఏం అడుగుతావు చేసింది ఈ నాలుగు సంవత్సరాలు చేసింది నువ్వు ప్రతి పని నువ్వు నీకు తెలియకుండా ఏ పని జరగల ఇసుక కాడి నుంచి అన్ని రేవులు ఇసుక కాడి నుంచి గాంధీ షాపులు కాడి నుంచి ప్రతి ఒక్క పని మాదిపాడు ల్యాండ్లో కూడా నీ అస్తం ఉంది ప్రతి ఒక్క పని కూడా అవినీతి అనేది నువ్వు చేసింది నువ్వు అవినీతి చేసావు కాబట్టి నిన్ను ఎమ్మెల్యే గారు ఏంటి బాబు ఇది పరిస్థితి అని ప్రశ్నించినందుకు నిన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేసినందుకు నీవు వ్యక్తిగతంగా ఎమ్మెల్యే గారిని అసలు నువ్వు అనే మాటలు కాదు అంత అధ్వానంగా లిల్లీ పుట్ అసలు ఏంటి అది అసలు నువ్వు ఎంత ఉన్నావు నీ హెత్తి అంతా నీ లాభ ఎంత నీ సైజ్ అంతా అసలు నువ్వు ఆ మాట అలాల్చిన ఇదేనా నువ్వు ఎక్కడ ఉన్నప్పుడు ఎమ్మెల్యే గారు దేవుడు అనే విధంగా మాట్లాడినోడివి నువ్వు బయటికి పో నీకు ఎమ్మెల్యే గారు దయ్యం అయిందా అంతా ఇదా రూపాయి చేసుకున్నావు ప్రతి దాంట్లో కూడా నీ హస్తం లేకుండా ఎక్కడ జరగలేదు కానీ ఈరోజు ఎమ్మెల్యే గారిని దుర్భాషలాడటం ఇక్కడ ఈరోజు జరిగే ప్రతి కార్యకర్త కూడా నీ మీద ఎంత ఉక్రోషంతో ఉన్నారో అది ఒక్కటి గ్రహించి మసులుకోమని కోరుతున్నాం థ్యాంక్ యూ సార్ నియోజకం స్థాయిలో ప్రెస్ మీటు నిర్వహించుకోవడం ముఖ్య ఉద్దేశం మరి గత నాలుగు రోజుల నుంచి కూడా కంతేటి సాయిబాబు అనే ఒక సామాన్య కార్యకర్త మా ఎమ్మెల్యే నంబూరి శంకర గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం మరి దీనికి నేను ప్రధానంగా అతను ఆరోపణ చేసింది రోడ్డు మరియు పాలిటెక్నిక్ కాలనీ మీ అందరికీ మీడియా మిత్రులకి ఈ నియోజకంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు నేను ఒక స్కీమ్ చైర్మన్గా రెండు వేల రెండులో టీడీపీ గవర్నమెంట్లో ఆరు కోట్ల రూపాయలతో ఎస్టిమేట్ వేస్తే రెండు వేల నాలుగులో గవర్నమెంట్ వచ్చిన తర్వాత రివైజ్ ఎస్టిమేట్లో ఎనిమిది కోట్లతో శాంక్షన్ అవుతుందండి మరి ఈ రెండు కోట్లు ఎవరు తిన్నారు అలానే రోడ్డు కూడా పది సంవత్సరాల క్రితం ఎస్టిమేటు ఎనభై కోట్ల రూపాయలు చేస్తే ఆ రోజు రోడ్డు వేడలకు ఇరవై రెండు అడుగులు ఇవాళ ముప్పై రెండు అడుగులతోటి అన్ని గ్రామాల్లో సిమెంట్ రోడ్లు నిర్మిస్తా అన్ని కలవాటులతో పెంచితే నూట యాభై కోట్ల రూపాయల మాట వాస్తావు ఇది డిపార్ట్మెంట్ అడిగినా ఎవరినండి చూద్దాం నువ్వు వచ్చేదో కళ్ళబుల్లి మాటలు చెప్పి ఎమ్మెల్యే గారిని బురద రద్దానంటే ఇక్కడ నమ్మేవాళ్ళు ఎవరు లేరు నువ్వే అవినీతి కేర్ ఆఫ్ నువ్వేదో వచ్చి జనంలో ఇక్కడ మా ఎమ్మెల్యే గారిని బురత చదు అంటే నువ్వు కాదు కదా నీ అబ్బతారం కూడా కాదు అట్లానే మరి పాలిటెక్నిక్ కాలేజీ కూడా ఆ రోజు తెలుగుదేశం గవర్నమెంట్లో శాంక్షన్ వచ్చి ఎవరు కట్టడం వల్లగా పోతే తక్కువ రేట్లతో ఉంటే మా ఎమ్మెల్యే గారు సొరవ తీసుకొని మరి ఎవరో కాంట్రాక్టర్ని బతికిలాడి ఆ కాలేజీని నిర్మించడం జరిగింది మరి ఈ నియోజకం అభివృద్ధి కోసం మరి ఆ కాలేజీని మరి ఆ రోజు నిర్మించలేదే ఈ రెండింటి మీద నువ్వు మాట్లాడుతున్నావు నువ్వు మాట్లాడితే జనానికి అన్యాయం చేసిన కూడా అవుతావు అని చెప్పి చెప్తూ ప్రెస్ మీట్లో కంజే సాయిబాబు అనే వ్యక్తి నేను అవినీతి మీద మాట్లాడటానికి శంకర్రావు గారిని రమ్మన్నాను దానికి ఆయన ఇష్టం వచ్చినట్లు సోషల్ మీడియాలోనూ ఇట్లోనూ ఇష్టం వచ్చి మాట్లాడాలని చదవడం జరిగింది ఎవరు ముందు మాట్లాడారు మీ అందరికీ పత్రికా వాళ్ళకి ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా తెలుసు అసలు అసలు నీ క్యాడర్ ఏంది నువ్వు గ్రామ పార్టీ ప్రెసిడెంట్వా ఒక మండల పార్టీ ప్రెసిడెంట్వా ఒక మండల ప్రెసిడెంట్వా ఒక ఎడ్పీటీసీవా ఒక మాజీ ఎమ్మెల్యేవా ఏ క్యాడర్లో నువ్వు సవాలు చూస్తున్నావు గౌరవ మాజీ శాసనసభ్యులు కుమ్మలపడి శ్రీధర్ కానీ లేకపోతే డివిజీ అండ్ల జిల్లా ప్రెసిడెంట్ గారు కానీ ఎవరైనా వాళ్ళు ఇవ్వచ్చు ఏమన్నా అవినీతి జరిగిందంటే వాళ్ళు చర్చ కావచ్చు అసలు నీ కెపాసిటీ ఏంది అసలు నీ పోస్ట్ ఏంది మీరు దానికి కూడా మీడియా వాళ్ళు కూడా టైకి ఐకి అవసరం లేదు అతను ఒక జీరో జీరోకి మీరు టైకి ఇచ్చి అతన్ని వన్ పర్సెంట్ పెంచుతున్నారు అతను క్యాడర్ ఏంది కెపాసిటీ ఏంది తెలుగుదేశం వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడల్లా సగాలు పెట్టాడు మళ్ళీ ఆడిపోయి ఇప్పుడు టీడీపీలో సగాలు టీడీపీ పార్టీ ఎవరన్నా గౌరవ మాజీ శాసనసభ్యులు కానీ మరి పార్టీ వాళ్ళు కానీ ఎవరన్నా ఈ ప్రెస్ మీడియా కానీ ఈ ప్రింట్ మీడియాతో ఏమైనా మీటింగ్ పెట్టారా మాజీ శాసనసభ్యులు పెట్టారా వారు వారి సమస్యలు చెప్పుకున్నారు వెళ్ళిపోయారు ఏదైనా ఉన్నా సభాలు ఇచ్చాల్సిన వ్యక్తి ఎవరు మాజీ శాసనసభ్యులు కొమ్మారు కొమ్మలపడి శ్రీధర్ గారు కానీ ఇతనికి ఏ సంబంధం ఇతను ఎవరు మొన్న అవినీతి అనేది జరిగింది అవినీతికి పుట్టి పుట్టిన పేరు నువ్వేగా అవినీతి ఈరోజు నుంచి అవినీతి పుట్టింది నువ్వంటా అర్హత ఎటువంటి పరిస్థితి లేదని సభ ముఖండిస్తూ గౌరవ శాసనసభ్యుల మీద ఈరోజు ఇంకెప్పుడైనా కానీ శంకరావు మీద అంటే కనుక తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పారు